హాయ్ అండి, చికెన్ బిర్యానీ చూసేద్దాం. ఒక కేజీ చికెన్ తీసుకున్నాను. పసుపు ఉప్పు వేసుకొని సగం వరకు ఉడకబెట్టుకోవాలి. చికెన్లోనే వాటర్ వచ్చేస్తుందండి. తర్వాత బౌల్ తీసుకొని నాలుగు స్పూన్లు ఆయిల్ వేసుకున్న తర్వాత ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలండి. బాగా వేడెక్కాలి ఆయిల్. బాగా వేడెక్కిన తర్వాత నేను నాలుగు గడ్డలు ఆనియన్స్ కోసి పెట్టుకున్నాను. తర్వాత కొంచెం గరం మసాలా తీసుకున్నాను. ఫస్ట్ గరం మసాలా వేసిన తర్వాత వేడెక్కిన తర్వాత ఆయిల్ గరం మసాలా వేసుకున్న తర్వాత మనం ఆనియన్స్ వేసుకొని మంచిగా వేయించుకోవాలి. కొంచెం వేగిన తర్వాత మనం చూడండి, కొంచెం వేగిన తర్వాత మనం మెంతాకు వేసుకోవాలి. చిన్నవి రెండు కట్టలు తీసుకున్నానండి మెంతాకు నేను. తర్వాత మూడు పచ్చిమిరపకాయలు, హాఫ్ కేజీ టమాటాలు తీసుకొని మిక్సీ బౌల్లో టమాటాలు కొట్టేసానండి మెత్తగా నేను. తర్వాత బ్రౌన్ వచ్చేసాయి చూడండి ఆనియన్స్. బ్రౌన్ వస్తేనే కలర్ వస్తుంది మనకు బిర్యానీ. తర్వాత నాలుగు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మంచిగా ఎర్రగా వేగనివ్వాలండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేసి లైక్ చేయండి ఫ్రెండ్స్. తర్వాత మనం మూడు పచ్చిమిరపకాయలు తీసుకున్నాం కదా, అవి కూడా వేసుకున్న తర్వాత మిక్సీలో కొట్టుకునే టమాటాలు కూడా వేసుకొని బాగా ఎర్రగా వేయించాలి ఫ్రెండ్స్. మిక్సీలో కొట్టుకోవడం వల్ల కలర్ కూడా బాగా బాగా వస్తుంది బిర్యానీ. తర్వాత ఎర్రగా వేగినాయి చూడండి ఫ్రెండ్స్. తర్వాత ఉప్పు వేసుకోవాలి మనకు రుచికి తగినంత. ఆయిల్ కూడా పైకి వచ్చేసింది. తర్వాత మనం మసాలాలు వేసుకుందాము. కారం పౌడర్ ఒక స్పూను, ధనియాల పౌడర్ ఒక రెండు స్పూన్లు, కొబ్బరి పౌడర్ రెండు స్పూన్లు వేసుకొని మంచిగా వేయించుకోవాలి ఫ్రెండ్స్. బాగా నూనె పైకి వచ్చేంత వరకు మంచిగా వేగిపోవాలి. తర్వాత మనం చికెన్ ఉడకబెట్టుకున్నాం కదా, ఆ చికెన్ వేసి బాగా ఉడకనివ్వాలి ఫ్రెండ్స్. మసాలాలు కూడా బాగా పట్టాలి. చూడండి నూనె కూడా పైకి వచ్చేసింది, మంచిగా పట్టింది చికెన్కి మసాలా. తర్వాత మనం నానబెట్టు తర్వాత మనం పెరుగు పెరుగు తీసుకోవాలి ఫ్రెండ్స్. హాఫ్ కప్పు పెరుగు తీసుకున్నాను. తర్వాత కొత్తిమీర వేసుకున్నాను. ఒక స్పూన్ పెప్పర్ పౌడర్ వేసుకున్నాను ఫ్రెండ్స్ నేను. పెప్పర్ పౌడరు వేసుకోవడం వల్ల మనకు నీసువాసన రాదు చికెన్ రైస్ కూడా. తర్వాత ఒక నిమ్మకాయ పిండుకున్నాను ఫ్రెండ్స్ చికెన్లోనే. నిమ్మకాయ పిండుకోవడం వల్ల నీసువాసన రాదు ఫ్రెండ్స్. చికెన్ బిర్యానీ హోటల్లో ఎలా ఉంటుందో అలానే ఉంటుంది రైస్ కూడా మనది. చూడండి నిమ్మకాయ కూడా పిండేసాను. తర్వాత తర్వాత మనం టూ గరం మసాలా తీసుకోవాలి ఫ్రెండ్స్. నేను ఇంగ్రీడియంట్స్ అన్నీ మళ్ళీ మీకు వీడియో పెడతాను వేసి గరం మసాలా. తర్వాత మనకు మిగిలిన మిగిలిన చికెన్లో వాటర్ మిగిలాయి, అవి కూడా వేసుకొని నేను టూ గ్లాసెస్ రైస్కి ఫోర్ గ్లాసెస్ వాటర్ వేసాను ఫ్రెండ్స్ బిర్యానీలో.
పొంగు వచ్చేసిన తర్వాత మనము రైస్ నానబెట్టుకున్నాం కదా, వేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, పొంగు వచ్చేసింది, రైస్ వేసుకుంటున్నాను నేను. తర్వాత ఉడికేటప్పుడు మధ్య మధ్యలో బాగా తిప్పుతూ ఉండాలి రైస్ ఫ్రెండ్స్. గెరిట తీసుకొని చూడండి, నేను ఇంకా సిమ్లో పెట్టేశాను రైస్. తర్వాత ప్లేట్ పెట్టేసి దానిపైన ఒక బరువు బరువు పెట్టాలి ఫ్రెండ్స్. సిమ్లో పెట్టేశాను నేను. తర్వాత చూడండి ఎంత బాగా వచ్చేసిందో బిర్యానీ. కలర్ కూడా హోటల్లాగానే ఉంది ఫ్రెండ్స్. ఒకసారి ట్రై చేసేయండి మీరు కూడా. నేను బిర్యానీ లేక కర్రీస్ చేశాను ఫ్రెండ్స్. చూడండి బాగా రైస్ కూడా ఎంత కలర్ వచ్చిందో. నేను కర్రీస్ మాత్రం రైతా చేశాను, అదే అండి పెరుగు చట్నీ, గోంగూర చేశాను. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్, బిర్యానీ తినేయండి. ఇలానే సేమ్ చేయండి ఫ్రెండ్స్, మంచిగా వస్తుంది. Bye friends.